ఎలక్షన్స్లో విజయం సాధించాలంటే రెండు దారులు ఉంటాయి. అవి నియమాలకు లోబడి గెలవడం, ఎలాగైనా గెలవడం. ఎలాగైనా గెలవాలని అనుకుంటే నీతి నియమాలకు తావుండదు. ఇక యుద్ధానికి రాబోతోంది అభిమన్యుడు కాదు అర్జునుడు అని తెలిసాక తన కుయుక్తులకు మరింత పదును పెట్టి తన జీవితానికి చివరి ఎన్నికలైన ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే తపనతో బాబుగారు దుర్మార్గమైన ఆలోచనలు చేస్తున్నారంటూ ఈ మధ్యనే వైసీపీలో చేరిన సినీ హీరో తనీష్ చెప్పుకొచ్చాడు. అది మాత్రమే కాకుండా ప్రజాశాంతి పార్టీ కేఏ పాల్ గారిని ఈ రాజకీయ చదరంగంలో పావులా వాడుకుంటూ బాబు అడ్డుగోలు రాజకీయాలు చేస్తున్నారని, జరగబోయే ఎన్నికల్లో టీడీపీ బలహీనంగా ఉన్న చోట వైసీపీ అభ్యర్థి పేర్లకు దగ్గరగా ఉన్న వారిని ఎంచుకుని వారిని ప్రజాశాంతి పార్టీ తరపున అభ్యర్థులుగా నిలబెట్టి ప్రజల్ని మభ్యపెట్టి వైసీపీకి పడాల్సిన ఓట్లకు గండి కొట్టాలని బాబుగారు చూస్తున్నారని, ఇదంతా చేసి తన అభ్యర్థులను గెలిపించుకోవాలన్నదే బాబుగారి మాస్టర్ ప్లాన్ అంటూ బట్టబయలు చేశాడు తనీష్. రాష్ట్రం మొత్తం మీద దాదాపు ముప్పై ఐదు మందికి ఎమ్మెల్యేగా, నలుగురు అభ్యర్థులకు ఎంపీ టికెట్లు ప్రజాశాంతి పార్టీ ద్వారా టికెట్లు ఇచ్చారు. ఎప్పుడు దేవుడు దేవుడు అంటూ చెప్పే కేఏ పాల్ దెయ్యాలతో కలిసి చేసిన మోసాన్ని ఒక్కసారి చూసి ప్రజలు షాక్ అవుతున్నారని, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులకు దగ్గరగా ఉన్న పేర్లతోనే ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులకు పేర్లు కూడా ఉండటం ఆశ్చర్యంగా అనిపిస్తుందంటూ తనీష్ వ్యాఖ్యానించాడు. పెనమలూరు నియోజకవర్గాన్ని తీసుకుంటే అక్కడ వైసీపీ అభ్యర్థిగా కొలుసు పార్థసారథి నిలబడగా ప్రజాశాంతి పార్టీ నుండి వి పార్థసారథికి టికెట్ ఇచ్చారు. మైలవరంలో కూడా వైసీపీ అభ్యర్థిగా వసంత కృష్ణప్రసాద్ పోటీ చేస్తుండగా ప్రజాశాంతి పార్టీ నుండి బి వెంకట కృష్ణారావు పోటీ చేస్తున్నారు. పెదకూరుపాడులో కూడా వైసీపీ తరపున నంబూరు శంకర్రావుని నిలబెడితే ప్రజాశాంతి పార్టీ తరపున కూడా మరో నంబూరి కృష్ణారావుని నిలబెట్టడం జరిగింది. పర్చూరు నుండి దగ్గుబాటి వెంకటేశ్వరరావు వైసీపీ అభ్యర్థి కాగా ప్రజాశాంతి నుండి డి వెంకటేశ్వర్లని నిలబెట్టారు. ఇలా వైసీపీ అభ్యర్థుల పేర్లకు దగ్గరగా ఉన్న పేర్లున్న అభ్యర్థులను ఏరి మరీ ప్రజాశాంతి పార్టీ తరపున టికెట్లు ఇచ్చారు. పేర్లు ఒక్కటే కాదు, పార్టీ గుర్తు కూడా వైసీపీ ఫ్యాన్కు దగ్గరగా ఉండేలా హెలికాప్టర్ను ఉంచారు. హెలికాప్టర్ ఫ్యాన్ను వైసీపీ ఫ్యాన్ అనుకుని ఓట్లు గుద్దుతారని వాళ్ళ నమ్మకం. మొత్తానికి కేఏ పాల్ గారితో బాబు వేసిన మాస్టర్ ప్లాన్ ప్రజలకు తెలియడంతో ఇప్పుడు మరింత జాగ్రత్త వహించే అవకాశం ఉందంటూ తనీష్ వ్యాఖ్యానించడం జరిగింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో తనీష్ చేసిన వ్యాఖ్యలే హాట్ టాపిక్గా నడుస్తున్నాయి. మరి మీరేమంటారు? ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇటువంటి special and interesting and latest political అప్డేట్స్ను మీకు అందించే మా S cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.